అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే, నేను మా వారు ఇక్కడ కనపడుతున్నాం కదా వీడియోలో, మా పక్కన ఇంకా ఎక్స్ట్రా ముగ్గురు మంది కనబడుతున్నారు కదా, వాళ్ళైతే ముందుగా మన అభిమానులు కొన్ని సంవత్సరాల నుండి, దాని తర్వాత ఇప్పుడైతే మాకు బంధువులు అని తెలిసింది. బంధువులు అంటే బంధుత్వం కలుపుకోబోతున్నాము. భగవంతుడుగా బ్లెస్సింగ్స్ ఉంటే ఖచ్చితంగా ఉంటుందని నేను అనుకుంటాను, ఉండాలని కూడా అనుకుంటాను మనస్ఫూర్తిగా. మీరు కూడా అదేవిధంగా బ్లెస్ చేయండి. ఇంకా ఇక్కడ వీళ్ళు ఎవరు, మీకు ఎట్లా ఏ రకంగా బంధుత్వం కలుస్తుంది అనేది మీరు కనుక్కోవాలంటే రాబోయే వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఇప్పుడైతే మాత్రం ఆ సీక్రెట్ కూడా మెయింటైన్ చేస్తారమ్మా అని అనుకోవచ్చు. కొన్ని విషయాల్లో తప్పదు కదండి, మరి సీక్రెట్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
సీక్రెట్ రిలీజ్ చేయమమ్మా.
విన్నారు కదండి, కుక్క పిల్ల నా మీద పోటీ ఎట్లా పడుతా ఉందో, దానికనే దానికి ఎందుకు అవకాశం ఇవ్వాలని దాన్ని మ్యూట్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానబ్బా. మీరందరూ కూడా మీ గొప్ప మనసుతో దీవించాల్సింది ఏమంటే మా బంధుత్వం స్థిరపడాలని. ఇది ఇప్పుడు మన చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి అబ్బా, ఓకేనా? Thank you, thank you so much.